ఈరోజు దీపావళి సరదాగా ఒక స్టోరీ చెప్తాను మీకు. రెండు పక్షులు నువ్వా నేనా అంటే పోటీ పడుతూ చేజ్ చేసుకుంటున్నాయి అనమాట. అయితే నువ్వు వెళ్తావు, నువ్వు నేను ఓడగొడతాను, నేను ముందు వెళ్తాను. ఇదేం చేస్తుంది, దీన్ని ఓడగొడతాను, నేను ముందు వెళ్తాను. స్పీడ్గా దూసుకు దూసుకు దూసుకుని వెళ్ళిపోతున్నాయి. ఈ లోపల సర్రున ఒకటి దూసుకుపోయింది. ఈ రెండు పక్షులు ఉన్నాయి. అయితే నువ్వు నెగ్గాలి, అయితే నేను నెగ్గాలి, కానీ ఇదే వర్రా మనం దూసుకుపోయింది అంది. నన్ను తారాజువ్వ అంటారు, మరి పైకి వెళ్ళింది ఇంకోటి అంది, దాన్ని రాకెట్ అంటారు. అదేట్రా అది ఎంత స్పీడ్గా వెళ్ళిపోయింది? మనిద్దరం చాలా కాలంగా వింగ్స్ ద్వారా పవర్ ఆఫ్ వింగ్స్ అని చెప్పేసి అబ్దుల్ కలాం గారి పుస్తకం కూడా రాశారు. ఈ వింగ్స్ ద్వారా మనం పైకి వెళ్ళగలిగాం. అదెవరు నిన్న కాక మొన్న వచ్చి, నిన్న అంతకుముందు ఎప్పుడు మనం చూడలేదు కూడా, సరే వెళ్ళిపోయింది అన్నారు. అది ముందుకు వెళ్ళడానికి కారణం అంటే దానికి వెనకాల ఫైర్ ఉంది. రాకెట్ దూసుకుపోవాలంటే కింద ఫైర్ ఉంటుంది. ఒక తారాజువ్వ ముందుకు వెళ్ళిపోవాలంటే వెనకాల ఫైర్ ఉంటుంది. వెనకాల నిప్పు ఉంటే ముందుకు దూసుకుపోతుంది. దీని అర్థం ఏంటంటే, నేను ఎవరో ఒకరు మంట పెట్టేవాడు ఉంటే, తోసేవాడు ఉంటే, చుక్కుబుక్కు చుక్కుబుక్కు రైలు అంటే నువ్వు ముందుకు పోతావు. ఆ ఫైర్ కావాలన్నమాట. కనిపించిన నాలుగో సింహారం ఫైర్ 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 అని. ఆ ఫైర్ నీలో ఉంటే కసి పెరుగుతుంది. ఆ ఫైర్ నీలో ఉంటే సమర్థత పెరుగుతుంది. ఆ ఫైర్ నీలో ఉంటే దూసుకుపోగలుగుతావు ర్యాకెట్ లాగా, తారా జువ్వలాగా. అది ఎవరో ఒకరు ఫైర్ పెట్టడం అంటే మోటివేషన్ అనమాట. ఎంతకాలం నిన్ను మోటివేట్ చేస్తూ కూర్చుంటారు? సెల్ఫ్ ఫైర్ అంటే నీకు నువ్వు ఇన్స్పైర్ చేసుకోవడం, నీకు నువ్వు సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడం. ఆటోమేటిక్గా మీకు తెలియకుండా ఏమవుతుందంటే నీలో కసి పెరుగుతుంది. కృషి ఉంటే మనుషులు రుసులవుతారు కాదండి, కసి ఉంటే మనుషులు రుసులవుతారు. సక్సెస్ రావాలంటే కసి కావాలి, కసికి కృషి తేడా తోడవ్వాలి, ఆటోమేటిక్గా సక్సెస్ వచ్చుకుంటుంది. ఫైర్లో నీలో ఫైర్ లేకపోతే, ఆ జ్వాల లేకపోతే సక్సెస్ రాదు. తపన తపన కన్వర్టెడ్ అయితే తపస్సు అంటారు. బర్నింగ్ డిజైర్ ఉండాలి, అదే వెనకాల మంట, రగిలే జ్వాల కావాలి. ఆ జ్వాల నీలో ఉంటే సక్సెస్ వస్తుంది. ఆ జ్వాల లేకపోతే డల్ అయిపోతావు, వానపాములాగా అయిపోతావు, నత్తనడక నడుస్తావు. అది కాకుండా కుందేళ్ళ ముందుకెళ్ళిపోవాలనుకున్నా, చక్కటి శక్తి సంపాదనలు ఉపయోగించుకోవాలన్నా సరే నీకు నువ్వు ఫైర్ పెట్టుకో. ఆర్ ఎవరన్నా ఫైర్ పెట్టినప్పుడు దూసుకో. ఎవరన్నా మాటి మాటికి పెట్టరు కాబట్టి self motivation is the best motivation. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరందరూ ముందుకెళ్ళడానికి, మోటివేట్ చేయడానికి నేను ఎప్పుడు మేమున్నా, I'm there, నేను. బై. హ్యాపీ దీపావళి.